మీ అభిప్రాయాలు కానీ మీ క్వశ్చన్స్ కానీ అడగండి. ఇక్కడే ఒక చిన్న పాప, ఎంతమ్మ వయసు? నెల అయింది, నెల బిడ్డ. ఒక నమ్మకం నా మీద, నేను పేరు పెడితే నామకరణం చేస్తే ఆ బిడ్డ భవిష్యత్తు బాగుంటుందని ఆ తల్లి, మీ అమ్మమ్మ నాన్నమ్మ, అమ్మమ్మ, వాళ్ళ అమ్మమ్మ ఆ అమ్మాయి ఇద్దరు కూడా తీసుకొచ్చారు. ఈ బిడ్డకి బంగారు భవిష్యత్తు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అమ్మాయి, ఈ బిడ్డ పేరు పునర్నిర్విక అనే పేరు పెడుతున్నాం. పునర్విక, పునర్విక. ఈ అమ్మాయి పేరు పునర్విక. ఇది కొత్త నేము, రాబోయే జనరేషన్కు ఉపయోగపడే నేము. అందుకనే ఈ పేరు నామకరణం చేశాం. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించాల్సిందిగా మరొకసారి కోరుతున్నాను. ఏ నీ పేరు? నిద్రలేస్తున్నావా? పునర్విక, పునర్విక, పునర్విక. ఓకే అమ్మా, గుడ్. జాగ్రత్త తీసుకెళ్ళి, బాగా ఎండ ఉంది. Thank you, thank you. ఇప్పుడు ఇవి ఇస్తున్నారా? గవర్నమెంట్ ఇస్తున్నారా ఇవి?
కొనుక్కున్నాం.
మీరు ఇప్పుడు ఈ అమ్మాయికి ఇచ్చిన ఈ కిట్ ఉంది. నేనున్నప్పుడు ఏం చేశారంటే తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ పెట్టి ఆడబిడ్డలకు సేఫ్ డెలివరీ జరిగి హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు ఇలాంటి కిట్టు, చంద్రన్న కిట్ అనే పేరు పెట్టి దీన్ని ఇప్పించి పంపించేవాడిని. ఇప్పుడు మా ఆడబిడ్డని అడిగాను, ఏమమ్మా నీకు గవర్నమెంట్ ఇస్తున్నారని. లేదు సార్.